ఈ సినిమాపై అంచనాలను భారీగా పెంచేశాయి. అయితే తాజాగా Devi Sri Pushpa two cinema first review ఇచ్చేశాడు. ఆయన తాజాగా ఓ ప్రెస్ మీట్లో మాట్లాడాడు. పుష్ప టూ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉండబోతుందని ఆయన తెలిపాడు. పుష్ప టూలో ఫస్ట్ హాఫ్ చూసిన తనకు మైండ్ బ్లాక్ అయిందని, ఈ చిత్రానికి సుకుమార్ స్క్రిప్ట్ రాసిన విధానం, ఆయన దాన్ని తెరకెక్కించిన తీరు నిజంగా ఆశ్చర్యాన్ని కలిగించిందని allu arjun అయితే తన నట విశ్వరూపం చూపించాడంటూ చెప్పుకొచ్చాడు. ఇలా పుష్ప టూ ఫస్ట్ హాఫ్కే దేవిశ్రీ నెక్స్ట్ లెవెల్లో సినిమా ఉందంటూ రివ్యూ ఇవ్వడంతో ఈ సినిమాపై అంచనాలు మరింత పెరిగాయి. ఈ సినిమా ప్రమోషన్స్ ఇంకా మొదలవ్వకముందే ఇలా సినిమాపై హైప్ తీసుకొస్తుండడంతో అభిమానుల్లో పుష్ప టూ సినిమాపై భారీగా అంచనాలు పెరిగాయి. పుష్ప టూ సినిమాపై ఇప్పటి వరకు ఉన్న అంచనాలు చూస్తుంటే సినిమా రిలీజ్ తరువాత వెయ్యి కోట్ల గ్రాస్ మార్క్ దాటేయటం ఖాయంగా ఉండగా, ఈ సినిమాకు ఉన్న హైప్కి సినిమా అదే రేంజ్లో టాక్ని సొంతం చేసుకుంటే పాన్ ఇండియా రేంజ్లో రికార్డులు బద్దలవ్వటం ఖాయం. పుష్ప టూ సినిమా మొదటి రోజు ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర మొదటి పద్దెనిమిది రోజులను విజయవంతంగా పూర్తి చేసుకుని పంతొమ్మిదవ రోజులోకి అడుగుపెట్టింది. సినిమా పంతొమ్మిదవ రోజు వర్కింగ్ డేలో ఉన్నంతలో మంచి కలెక్షన్స్ వసూలు చేసింది. ఇక సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్స్ పరిశీలిస్తే దేవరా సినిమా మొదటి రోజు నూట డెబ్బై మూడు కోట్లు వసూలు చేయగా, రెండవ రోజు డెబ్బై రెండు కోట్లు, మూడవ రోజు అరవై ఒక్క కోట్లు వసూలు చేసిన ఈ సినిమా మొదటి మూడు రోజుల్లో మూడు వందల ఆరు కోట్లు వసూలు చేసింది. దేవరా సినిమా మొదటి ఏడు రోజుల్లో నాలుగు వందల ఐదు కోట్లు వసూలు చేయగా, సినిమా ఆరవ రోజు నుండే బాక్సాఫీస్ దగ్గర లాభాల వర్షం కురిపిస్తోంది. దేవరా సినిమా మొదటి పది రోజుల్లో నాలుగు వందల అరవై ఆరు కోట్లు వసూలు చేయగా, మొదటి పదహారు రోజుల్లో ఐదు వందల తొమ్మిది కోట్లు వసూలు చేసింది. మొదటి పద్దెనిమిది రోజుల్లో సినిమా బాక్సాఫీస్ దగ్గర ఐదు వందల ఇరవై కోట్ల గ్రాస్ మార్క్ దాటేసింది. బాక్సాఫీస్ దగ్గర ఎపిక్ కలెక్షన్స్తో దుమ్ము దుమారం లేపుతూ మాస్ రచ్చ చేసిన దేవరా అన్ని చోట్ల ఎక్సలెంట్ కలెక్షన్స్తో లాంగ్ రన్ని సొంతం చేసుకుంటూ దూసుకుపోతుండగా, సినిమాకు మొదటి రోజే మిక్స్డ్ టాక్తో ఓపెన్ అయినా సినిమా తరువాతి రోజు నుండి బ్లాక్ బస్టర్ టాక్తో దూసుకుపోతోంది. ఈ రేంజ్లో లాంగ్ రన్లో భారీ వసూళ్లు సాధించడం చూసి అందరూ షాక్ అవుతున్నారు. దేవరా సినిమా బాక్సాఫీస్ దగ్గర అదిరిపోయే రేంజ్లో కలెక్షన్స్ వసూలు చేస్తూ అన్ని చోట్ల ప్రాఫిట్స్ని సొంతం చేసుకుంటూ మాస్ బీభత్సం సృష్టిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో అన్ని చోట్ల సినిమా బ్రేక్ ఈవెన్ని కంప్లీట్ చేసుకోగా, నైజాం ఏరియాలో ఎన్టీఆర్ అన్న మూవీస్కి లాంగ్ రన్ ఉండదు అంటూ ఒకప్పుడు ట్రోల్స్ వచ్చేవి. కానీ ఇప్పుడు మిక్స్డ్ టాక్తోనే ఎక్సలెంట్ లాంగ్ రన్ను సొంతం చేసుకుంటూ అక్షరాల అరవై కోట్ల షేర్ మార్క్ని దాటింది. మూడో వీకెండ్ దసరా సెలవులు అడ్వాంటేజ్తో ఎక్సలెంట్ హోల్డ్ చేసిన ఈ సినిమా మొదటి పద్దెనిమిది రోజుల్లో నైజాం ఏరియాలో అరవై కోట్ల షేర్ మార్క్ దాటేసింది. నైజాం ఏరియాలో దేవరా సినిమా టోటల్గా నలభై నాలుగు కోట్ల రేంజ్లో బిజినెస్ని సొంతం చేసుకోగా, బిజినెస్ మీద ఏకంగా పదహారు కోట్లకు పైగా ప్రాఫిట్ని ఈ సినిమా సొంతం చేసుకుంది.
ఇప్పటికే బాక్సాఫీస్ దగ్గర వర్కింగ్ డేస్లో కూడా స్టడీగా కలెక్షన్లు వసూలు చేస్తూ దేవరా సినిమా దూసుకుపోతుండగా దీపావళి వరకు సినిమా బాక్సాఫీస్ దగ్గర ఇదే రన్ను కొనసాగించే అవకాశం ఉంది. దేవరా సినిమా లాంగ్ రన్లో ఎన్ని కోట్లు వసూలు చేస్తుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ప్రభాస్ అన్న ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒక పక్క ప్రభాస్ అన్న the Raja Saab షూటింగ్లో బిజీగా ఉండగా మరో పక్క హను రాఘవపూడి డైరెక్షన్లో ఫౌజీ సినిమాకు అనౌన్స్మెంట్ చేశారు. త్వరలోనే ఈ సినిమా షూటింగ్ కూడా మొదలు కాబోతోంది. అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో ఈ సినిమా గురించి ఒక వార్త వైరల్గా మారింది. ఈ సినిమా పీరియాడిక్ వార్ నేపథ్యంలో ఉండబోతోంది. హను రాఘవపూడి ఈ సినిమాను భారీగా ప్లాన్ చేస్తున్నారు. ఫౌజీ సినిమా బడ్జెట్ సుమారుగా నాలుగు వందల కోట్ల రేంజ్లో ఉండబోతోందని తెలుస్తోంది. ఫౌజీ సినిమాలో హీరో రోల్తో పాటు విలన్ రోల్ కూడా చాలా పవర్ఫుల్గా ఉండబోతోందట. ఈ సినిమాలో విలన్గా ఎవరిని తీసుకోవాలనే ఆలోచనలో సినిమా టీం ఉండగా ప్రభాస్ అన్నకి తగ్గట్టుగా విలన్ రోల్ కూడా చాలా పవర్ఫుల్గా భయంకరంగా ఉండాలి కాబట్టి ఫౌజీ సినిమాలో విలన్గా ఒక స్టార్ హీరోని తీసుకోవాలని చూస్తున్నారు. గతంలో ప్రభాస్ అన్న హీరోగా నటించిన వర్షం సినిమాలో విలన్గా నటించి మెప్పించిన గోపీచంద్ ప్రస్తుతం విశ్వం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ చిత్ర ప్రమోషన్స్లో భాగంగా ప్రభాస్ సినిమాలో విలన్ రోల్లో నటించాల్సి వస్తే తప్పకుండా చేస్తానని ఆయన చెప్పుకొచ్చారు. దీంతో ఇప్పుడు ఫౌజీ సినిమాలో విలన్ పాత్ర కోసం దర్శకుడు హను రాఘవపూడి హీరో గోపీచంద్ను సంప్రదించినట్టు తెలుస్తోంది. అయితే హీరో గోపీచంద్ ఇంకా తన నిర్ణయం తెలియజేయలేదట. దీంతో ప్రభాస్ను ఢీకొనే పాత్రలో గోపీచంద్ నటిస్తాడా లేదా అనేది ఆసక్తికరంగా మారగా ఫౌజీ సినిమాలో గోపీచంద్ విలన్గా చేస్తే బాక్సాఫీస్ రికార్డులు తగలబడిపోవటం ఖాయం. ఈ కాంబో కనుక కన్ఫర్మ్ అయితే బాక్సాఫీస్ దగ్గర రెండు వేల కోట్ల గ్రాస్ మార్క్ దాటినా షాక్ అవ్వాల్సిన పని లేదు. గోపీచంద్ అన్న ప్రభాస్ అన్న కాంబోలో హీరో విలన్గా ఫౌజీ సినిమా వస్తే ఎలా ఉంటుందని మీరనుకుంటున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. ప్రభాస్ అన్న హీరోగా చేస్తున్న రాజాసాబ్ సినిమాపై అంచనాలు భారీగా ఉండగా ప్రభాస్ ఫ్యాన్స్తో పాటు సాధారణ ప్రేక్షకులు కూడా ఈ సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం రాజాసాబ్ షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ఈ సినిమాను వచ్చే ఏడాది ఏప్రిల్ పదిన రిలీజ్ చేయబోతున్నారు. అనుకున్న టైంకి రాజాసాబ్ సినిమాను రిలీజ్ చేయాలని పక్కా ప్లాన్తో ఈ సినిమా టీం ఉంది. ఇక అక్టోబర్ ఇరవై మూడున ప్రభాస్ అన్న బర్త్డే కానుకగా రాజాసాబ్ సినిమా నుండి వరుస అప్డేట్లు వస్తాయట. రాజాసాబ్ సినిమా నుండి ప్రభాస్ అన్న బర్త్డే రోజు భారీగా ప్లాన్ చేస్తున్నారు. అదే రోజు రాజాసాబ్ టీజర్ కూడా రిలీజ్ చేయబోతున్నారట. ప్రభాస్ అన్న హీరోగా చేస్తున్న రాజాసాబ్ సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అన్న హీరోగా హరిహర వీరమల్లు సినిమా షూటింగ్ తిరిగి స్టార్ట్ అయిన సంగతి తెలిసిందే. రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిదిన ఈ సినిమా గ్రాండ్గా రిలీజ్ కానుంది. అయితే ఈ రోజు నుండి ఈ సినిమా కొత్త షెడ్యూల్ ప్రారంభమవుతుంది. ఈ సినిమాలోని కీలక తారాగణం ఈ షెడ్యూల్లో పాల్గొనబోతున్నారు. ఇక ఈ సినిమా నుండి మొదటి సాంగ్ విడుదల చేయడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు. దీపావళి కానుకగా Harihara Veeramallu first song release చేయాలని మేకర్స్ ప్లాన్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి త్వరలోనే అధికారిక ప్రకటన వచ్చే అవకాశం ఉంది. ఈ పాటను తెలుగు వర్షన్లో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు స్వయంగా పాడారట.
హరిహర వీరమల్లు సినిమా కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి. తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించిన వెట్టయాన్ సినిమా అక్టోబర్ పదిన ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి బాక్సాఫీస్ దగ్గర మంచి వసూళ్లను సాధిస్తూ దూసుకుపోతోంది. వెట్టయాన్ సినిమా మొదటి నాలుగు రోజుల్లో వరల్డ్ వైడ్గా రెండు వందల నలభై కోట్ల గ్రాస్ కలెక్షన్స్ వసూలు చేసినట్టు సినిమా టీం అఫీషియల్గా ప్రకటించారు. ఎన్టీఆర్ అన్న హీరోగా చేసిన devara part two కోసం ఎంతమంది ఎదురు చూస్తున్నారో కింద కామెంట్స్ రూపంలో చెప్పండి.